నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో ఈ హోమోసిస్టీన్ టెస్ట్ అన్నది బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది.
అవునమ్మా.
కాస్త సోషల్ మీడియా లేదంటే సామాజిక మాధ్యమాల్లో కూడా వైరల్ అవుతున్నాయి రీల్స్. అసలు ఈ హోమోసిస్టీన్ అంటే ఏంటి, మేము కూడా టెస్ట్ చేయించుకోవాలా అని చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు.
అయ్యా అవునమ్మా.
మనకి మెసేజ్లు కూడా పెట్టారు. అందుకే ఈరోజు కార్యక్రమంలో భాగంగా అసలు ఈ హోమోసిస్టీన్ అనేది ఏంటి, టెస్ట్ చేయించుకోవడం వల్ల ఏ విషయాలు తెలుస్తాయి, వాటిపైన కాస్త అవగాహన కలిగిస్తారా?
ఎన్నాళ్ళు అన్ని పేర్లు విని చేయించాం కానీ ఇది ఒకటి ఎప్పుడు వినలేదే అనుకుంటారు. గుండె జబ్బులు వచ్చిన వారికి, గుండె జబ్బులు వచ్చే రిస్క్ ఉన్న వారికి కార్డియాలజిస్టులు తప్పనిసరిగా చేయిస్తుంటారమ్మ. ఇది జనరల్గా మాస్టర్ హెల్త్ చెకప్లో కూడా ఇట్లాంటివి వస్తాయి.
ఓకే,
ఇంపార్టెన్స్ ఎక్కువ ఉండదు, కానీ చాలా ముఖ్యమైన టెస్ట్ ఏనమ్మ ఇది.
టెస్ట్. ఓకే.
దాని మీద మీరు అడిగినట్టు మంచి అవగాహన ఇస్తే మన ప్రేక్షకులకు కూడా టెస్ట్ చేయించుకుని అది ఏ రేంజ్లో ఉంది, ఎక్కువ ఉంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, డాక్టర్ని కలవటం, హార్ట్ చెకప్ అన్నిటి వెళ్ళొచ్చు అన్నమాట.
మరి ముందుగా డాక్టర్ గారు, అసలు హోమోసిస్టీన్ అంటే ఏంటి, అది ఎంత మోతాదులో ఉండాలి?
ఇది ఒక అమైనో యాసిడ్ అంటే ప్రోటీన్. ఇది శరీరమే తయారు చేసుకుంటుంది. మన శరీరములో అనేక గ్రంథులు హార్మోన్స్ని, ఎంజైమ్స్ని తయారు చేయాలి కదా.
అవును.
థైరాయిడ్ హార్మోను, ఎగ్స్, టెస్టోస్టిరోను, ఇన్సులిన్ను ఇవన్నీ తెలుసు కదా హార్మోన్స్. కొన్ని రకాల ఎంజైమ్స్, లైపేజు, ఎమైలేజు, ఇట్లాంటి అనేక ఎంజైమ్స్ పేర్లు తెలుసు కదా మనకి. అలాంటి వాటి తయారీకి హోమోసిస్టిన్ అనేది అవసరం.
అవసరం.
ఈ హోమోసిస్టిన్ అనేది ఎంత ఉండాలి అనేది ఒక కొలత ఉంది. పిల్లలకి 4 నుంచి 10 మైక్రోమోల్స్ పర్ లీటర్ అని ఉండాలి. పెద్దలకి 5 నుంచి 15 మధ్యలో మైక్రోమోల్స్ పర్ లీటర్ ఉండాలి. బ్లడ్ రిపోర్ట్స్ మనం చేయించుకున్నప్పుడు ఇది ఇట్లా ఉంటే మీకు హెల్దీగానే ఉన్నట్టు హోమోసిస్టిన్ అర్థం. ఇది ఎక్కువ ఉంది అంటే అప్పుడు కంపల్సరీ డాక్టర్స్ అడ్వైస్ తీసుకోవాలి.
మరి డాక్టర్ గారు, ఇది అసలు ఎందుకు ఎక్కువ అవుతుంది మన శరీరంలో? అంటే ఏమన్నా హ్యాబిట్స్ వలన లేకపోతే జన్యుపరంగా ఎక్కువ అవుతుందా?
ఈ హోమోసిస్టిన్ అనేది హార్మోన్స్, ఎంజైమ్స్ తయారవటానికి కావాలి. ఆ తయారవటానికి ఈ కన్వర్షన్కి 3 విటమిన్లు కావాలమ్మా.
ఓకే.
హోమోసిస్టిన్ హార్మోన్స్, ఎంజైమ్స్ తయారవటానికి అవసరం. ఆ తయారీకి 3 కావాలి హోమోసిస్టిన్కి. మళ్ళీ B6 vitamin, B9 vitamin, B12 vitamin
ఈ 3 బి విటమిన్స్ కావాలి.
కావాలి. ఈ 3 విటమిన్లు ఉంటే కన్వర్ట్ అయిపోతుంది హార్మోన్స్, ఎంజైమ్స్గా. లేదు అనుకోండి, ఈ హోమోసిస్టిన్గానే రక్తంలో మిగిలిపోతుంది. పాలిష్ పట్టిని రిఫైన్ చేసినవన్నీ టేస్టీ ఫుడ్స్ తింటారనుకోండి, బి కాంప్లెక్స్ విటమిన్లు ఇటు వెళ్ళిపోతాయి 2, B6, B9. ఇక B12 అంటారా, శాకాహారులందరికీ 90% పైగా లోపమే.
అవును.
మాంసాహారులకు లోపం ఉండదు సహజంగా. ఈ మూడిటి వల్ల హోమోసిస్టిన్ పెరుగుతున్నది.
పెరుగుతుంది.
ఇంకానమ్మా ఈ హోమోసిస్టిన్ అనేది పెరగటానికి టీ కాఫీలు తాగేవారికి, ముఖ్యంగా కాఫీ తాగేవారికి ఎక్కువగా తాగుతారు కదా కొంతమంది, తీసుకున్న ఆహారంలో ఉండే B6 B9 బ్లడ్లోకి ఒంటి పట్టకుండా దొడ్లోకి వెళ్ళిపోతుంటాయి. ప్రేగులు గ్రహించుకునే శక్తిని కాఫీ తాగినప్పుడు తగ్గిపోతుంది, వాళ్ళకు కొంచెం పెరిగే రిస్క్ ఉంటుంది.
తగ్గిపోతుంది.
ఆల్కహాలు సిగరెట్లు తాగేవారికి హోమోసిస్టిన్ బాగా పెరిగిపోతున్నదట. అలాగే కొంతమందికి అయితే థైరాయిడ్ కంప్లైంట్ ఉండటం వల్ల మరియు కొన్ని రకాల స్టెరాయిడ్స్ మందులు వాడకం వల్ల కూడా ఇది పెరిగే అవకాశాలు ఉన్నాయమ్మా.
ఉన్నాయి.
ఇవి ముఖ్యంగా పెరగటానికి కారణాలమ్మ.
ఏ కారణం చేత పెరిగినా కూడా హోమోసిస్టిన్ అన్నది శరీరంలో జరిగే మార్పులేంటి?
అవునమ్మా, 4 రకాల నష్టాలు వస్తున్నాయి. అన్నిటికంటే డేంజరస్ నష్టం రక్తనాళాల లోపల స్మూత్ పొర ఉంటుంది, ఎండోథీలియం. స్మూత్గా రక్తంలో ప్రయాణించేవన్నీ అంటుకోకుండా పొరలకి జారి వెళ్ళిపోతుంటాయి.
వెళ్ళిపోతాయి.
ఈ హోమోసిస్టిన్ పెరిగిందనుకోండి, ఆ స్మూత్ పొరను కాస్త రఫ్ పొరగా మార్చేస్తుంది. ఆ రఫ్ అయిన చోట ఏమవుతుంది, కొవ్వు పేరుకుపోవచ్చు, ఏమైనా కాల్షియం పేరుకుపోవచ్చు, ప్లేట్లెట్స్ కూడా అట్లాంటి చోట కొంచెం కొంచెం ఆగే అవకాశాలు ఉంటాయి.
అవును,
ఒకటి ఆగిందంటే ఇంకోటి ఆగి గడ్డగట్టే అవకాశాలు కూడా ఉంటాయి.
ఉంటాయి.
ఇలాంటివి ప్రమాదాలకి ఈ హోమోసిస్టిన్ కారణమవుతుంది. గతంలో కూడా మనం చెప్పాం, రక్తనాళాల్లో స్మూత్ పొర పోవటానికి కూల్ డ్రింకులు, ఐస్ క్రీములు, చాక్లెట్లు, white sugar, refined chemical products తింటే ఈ స్మూత్ పొర కాస్త రఫ్ అవుతుంది ఎసిడిక్ ఫుడ్స్ వల్ల అన్నాం.
అవును.
ఎసిడిక్ ఫుడ్స్ పొరని రఫ్గా చేయటం ఒక కారణమైతే, హోమోసిస్టిన్ కూడా ఒక కారణం అంటున్నారు. ఇది హార్ట్లో రక్తనాళాల్లో కనుక ఇలా రఫ్ అయిందనుకోండి, హార్ట్లో పొడుకులు వచ్చి హార్ట్ అటాక్. కిడ్నీలో రక్తనాళాలు కనుక ఇట్లా అయిందంటే కిడ్నీలో ఇవన్నీ పేరుకుని, ఇప్పుడు చెప్పిన నాలుగుట్లు ఏవైనా పేరుకోవచ్చు, కిడ్నీలకు బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, కిడ్నీ ఫిల్టరేషన్ రేట్ ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది.
డౌన్ అయిపోతుంది.
బ్రెయిన్లో పేరుకుంటే పక్షవాతం. అట్లాగే బాడీలో ఇతర రక్తనాళాలు కూడా ఇలాంటివి వచ్చి పొడి కాళ్ళల్లో పేరుకుపోతుంటాయి, ఒకసారి కాళ్ళకి రక్త ప్రసరణ తగ్గిపోతూ ఉంటుంది. అందుకని ఇది ప్రాణాంతక సమస్యలకు దారితీయటానికి ఇది ఒక కారణం. ఇక రెండవది, ఈ హోమోసిస్టిన్ ఎక్కువయ్యేసరికమ్మా రెండో నష్టం బోన్ సెల్ అంటుకోకుండా ఈ హోమోసిస్టిన్ డిస్టర్బ్ చేస్తుంది.
ఓకే.
అందుకని ఎముక ఫార్మేషన్ గట్టిగా ఉండదు ఇక. అందుకనే ఎముకలు త్వరగా ఆస్టియోపోరోసిస్ వచ్చి గుల్లబారి విరిగిపోయేటట్టు అయిపోతాయి. నర్వ్ సెల్ పైన ఈ హోమోసిస్టిన్ పేరుకుని కాగ్నేటివ్ ఫంక్షన్స్ అంటే లెర్నింగ్ ఎబిలిటీ, ఆలోచించే శక్తి, నిర్ణయ శక్తి, ఇట్లాంటి వాటిని డ్యామేజ్ చేయటం. ఆ బ్రెయిన్ సెల్స్ దగ్గర గ్రే మ్యాటర్ ఉంటుంది కదా, గ్రే మ్యాటర్ యొక్క థిక్నెస్, ఆ మందం తగ్గిపోవటం వల్ల బ్రెయిన్ సెల్స్ వీక్ అవ్వటం, కుషించుకుపోవటం ఇట్లాంటివి జరుగుతుంటాయి అన్నమాట.
ఓకే.
నాలుగవ నష్టం అమ్మ, గర్భవతుల్లో హోమోసిస్టిన్ ఎక్కువైతే పుట్టబోయే బిడ్డ మీద నష్టం ఉంటుంది.
చెడ్డ ప్రభావాలు చాలా ఉంటాయి.
ఓకే.
అవేంటంటే న్యూరల్ ట్యూబ్ ఫామ్ అవుతుంది ముందు. బ్రెయిన్ నుంచి బిడ్డకి అన్నీ డెవలప్ అవడానికి ముందు ఒక ట్యూబ్, ఆ న్యూరల్ ట్యూబ్ ఫార్మేషన్ డ్యామేజ్ అవుతున్నదట. అంగవైకల్యంతో బిడ్డలు పుట్టడం కానీ, అవయవాలు సరిగా డెవలప్ అవ్వకుండా ఉండటం, బ్రెయిన్ సరిగా డెవలప్ అవ్వకుండా పిల్లలు పుట్టడం, బిడ్డలకి లోపలే కొంచెం బ్యాడ్ ఫౌండేషన్ పడి రావాల్సిన వయసులో మాటలు రాకపోవటం, నడక రాకపోవటం, అవయవాలు డెవలప్ అవ్వకపోవటం సరిగా, ఇట్లాంటివన్నీ పిల్లల్లో ఎఫెక్ట్ అవ్వటానికి కూడా ఇది కారణం అవుతుందట.
వయసుకు తగ్గట్టుగా గ్రోత్ అనేది ఉండదు. మరి డాక్టర్ గారు, సాధారణంగా మన శరీరంలోకి ఏదైనా ఎక్కువైతే గనక దాన్ని యూజువల్లీ బయటకు పంపించే మార్గం అనేది ఉంది కదా, మరి ఎక్కువైన ఈ హోమోసిస్టీన్ని మన శరీరం బయటకు పంపించదంటారా?
ధర్మం ప్రకారం మనం జీవించి ధర్మం ప్రకారం తింటే ఎంత ఎక్సెస్ అయిందో దాన్ని గెంటుకునే మెకానిజం మాత్రమే ఉంటుంది. కానీ మనం కొన్ని తప్పుల వల్ల అది మోతాదుకు మించి కన్వర్ట్ అవ్వకుండా పెరిగిపోతున్నది.
పెరిగిపోతుంది.
మూత్రం ద్వారా కిడ్నీలు విసర్జిస్తాయి, కానీ ఇంకా ఎక్కువైపోతున్నది. కొంతమందికి ఈ హోమోసిస్టిన్ బ్రేక్ డౌన్ అవ్వదు బయటికి వెళ్ళటానికి. లివర్ బ్రేక్ చేయాలి బయటికి వెళ్ళాలంటే. ఆల్కహాల్ తాగేవారికి, సిగరెట్లు తాగేవారికి ఇది సరిగా బ్రేక్ అవ్వదు. బ్రేక్ అవ్వకపోతే బ్లడ్లోనే ఉంటుంది తప్ప బయటికి యూరిన్ ద్వారా వెళ్ళదు.
వెళ్ళదు. మరి ఇప్పుడు 3 లోపాల వల్ల ఎక్కువ వస్తుందేమో అనుకున్నాం కాబట్టి B6, B9, B12 ఇలాంటి ఎక్కువ ఉన్న ఆహారాలు తీసుకుంటే కనుక ఈ హోమోసిస్టీన్ మనం తగ్గించుకోవచ్చు కదా, లెవెల్స్ పెరిగినా కూడా.
అంతే కదమ్మా. ముచ్చటగా ఈ మూడు బాగా ఉన్న ఆహారాలు నెంబర్ 1 ఏంటో చెప్పేస్తా. B6 బాగా రిచ్ సన్ఫ్లవర్ పప్పులు, B9 number 1 కాబోలీ శనగలు, B12 number 1 పుట్టగొడుగులు, డబ్బులు ఎక్కువైనా పర్లేదంటే రోజు తినొచ్చు. చవకలో మామిడికాయ టెంకలో ఉండే జీడి పొడి, ఇది రోజుకు 1-2 స్పూన్లు వాడితే శాకాహారులకు B12 పుష్కలంగా తయారవుతుంది, లోపం లేకుండా.
ఓకే.
ఈ మూడు ఉండేటట్టు జాగ్రత్తగా చూసుకోండి. ఇలాంటి ప్రమాదమైన స్థితి హోమోసిస్టిన్ పెరిగి మనకు కలిగించకుండా రక్షణకు అందుబాటులో ఇవన్నీ ఉంటే చాలు.